రుద్రాక్షలు ధరించడం వల్ల మానసిక ఆరోగ్యం ఏర్పడుతుందని నిపుణులు జి దుర్గాప్రసాద్ అన్నారు. సంపూర్ణ ఆరోగ్యం కోసం రుద్రాక్షలు ధరించాలని సూచించారు. karimnagar లోని కృషి భవన్లో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏకముఖ నుంచి చతుర్ముఖ వరకు ఇరవై ఒక్క రకాల రుద్రాక్షలు నేపాల్ నుంచి తెప్పించి మేళా ద్వారా ప్రదర్శిస్తున్నామన్నారు. శుక్రవారం నుంచి పదహారవ తేదీ వరకు ఈ ప్రదర్శన ఉంటుందని, ప్రజలు ఉన్నన్ని దీన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
కరంగలి మాలలు ఇప్పుడు అందరూ అడుగుతున్నారు. అందుకనే మేము కరంగలి కరంగలి మాలలు, రుద్రాక్ష మాలలు, కరంగలి మాలలు, రుద్రాక్ష బ్రాస్లైట్లు, కరంగలి బ్రాస్లైట్లు, రుద్రాక్షలు ఏకముఖి నుంచి ఇరవై ఒక్క ముఖాల రుద్రాక్షల వరకు మన దగ్గర ఒరిజినల్ ఉంటాయండి. మేము కూడా నేపాల్ నుంచి సేకరిస్తాము. నేపాల్ నుంచి సేకరించి వివిధ పట్టణాల్లో ఇలాగ ఎగ్జిబిషన్ పెట్టి ఐదారు రోజులు ప్రదర్శన పెట్టి పట్టణాల్లో, వివిధ పట్టణాల్లో, వరంగల్లోని, ఖమ్మంలోని, karimnagar లోని, ఫస్ట్ సారి karimnagar వచ్చాము ఈసారి. ఈ నెల ఈ నెల పదమూడో తారీఖు నుంచి karimnagar లోని పదహారో తారీఖు వరకు, పద ఈ నెల పదమూడు నుంచి పదహారో తారీఖు వరకు అనగా నాలుగు రోజులు మాత్రమే ఇక్కడ karimnagar లో ఎగ్జిబిషన్ ప్రదర్శన ఉంటుందండి, రుద్రాక్ష మాలల ఎగ్జిబిషన్. ఈ ప్రదర్శనలోని ఏకముఖి దగ్గర నుంచి, ఏకముఖి రుద్రాక్ష నుంచి ఇరవై ఒక్క ముఖాల రుద్రాక్షల వరకు లభ్యమవుతాయండి. మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి.